సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం తన వంతు బాధ్యతగా ఏం చేయాలనేటువంటి విషయాన్ని గిట్ట చైర్మన్ గారు ఆలోచించాలి. అట్లా ఆలోచించడం ద్వారా మాత్రమే ఈ సమావేశానికి ఉపయోగం ఉంటది. ఆ పద్ధతిలో ఆలోచించమని చెప్పేసి మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. ఈ మధ్య కాలంలో కొన్ని రకాల కొత్త పాలసీని రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. మద్యం పాలసీ కానీ, ఇండస్ట్రియల్ పాలసీ కానీ, ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, ఈ పాలసీలలో మనకు రిజర్వేషన్ల ప్రస్తావన అందులో లేదు. వాటిని మార్చే బాధ్యత చైర్మన్ గారు తీసుకొని అన్ని రకాల పాలసీలలో మన వాటా మనకు వచ్చేటట్లు చేయమని చెప్పేసి ఈ వికలాంగ సంఘాల తరఫున చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే మిత్రులారా, ఇవాళ వికలాంగులు అంటే అన్ని రంగాలలో వెనుకబడి ఉంటారు. ఇవాళ విద్య లేకపోతే మనం ఒక అడుగిట ముందుకేసేటువంటి అవకాశం లేదు. కానీ ఇప్పటికే ఈ దేశంలో అనేక రాష్ట్రాలలో వికలాంగుల కోసం ప్రత్యేకంగా విద్యా పాలసీలు ఉన్నాయి. తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, ఇంకా అనేక రాష్ట్రాలలో వికలాంగుల విద్య కోసం ప్రత్యేక పాలసీలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో అట్లాంటి పాలసీ లేదు. కాబట్టి వికలాంగుల విద్య కోసం ఒక ప్రత్యేక పాలసీని గిట్ట ఏర్పాటు చేసేటట్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మనందరికి ఉపయోగపడుతుంది. ఆ పద్ధతిలో ఆలోచించమని చెప్పేసి మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే మిత్రులారా, మన చట్టాలు ఉన్నాయి. అట్లాగే కాంగ్రెస్ పార్టీ హామీలు ఏవైతే ఇచ్చిందో వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి చైర్మన్ గారు చాలా సందర్భాలలో చెప్పారు. కాబట్టి రేపు డిసెంబర్ మూడు తారీఖు నాడు ఏవైతే మనకు హామీలలో ప్రధానంగా పెన్షన్ ఉందో, ఉచిత బస్ పాస్ ఉందో, అవన్నీ గిట్ట వచ్చేటట్లు చైర్మన్ గారు ఇప్పటికే బాధ్యత తీసుకున్నారు. కాబట్టి డిసెంబర్ మూడు తారీఖు నాడు ప్రకటించడం ద్వారా ఈ రాష్ట్రంలో వికలాంగుల ఉద్యమానికి ఇంకొక మేలు చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ వీరన్న గారు ఉంటున్నటువంటి విషయాన్ని మనందరం గమనంలో పెట్టుకోవాలి. ఇంకొకటి మిత్రులారా, ఇవాళ వికలాంగుల కార్పొరేషన్ ద్వారా ప్రతి మండలంలో ఒక్కరికి మాత్రమే స్వయం ఉపాధి రుణాలు ఇచ్చినటువంటి ప్రొవిజన్ మన రాష్ట్రంలో ఉంది. మండలంలో చాలా మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు. అందుకే నా విజ్ఞప్తి ఏంటంటే మన అందరి తరఫున ప్రతి మండలానికి కనీసం ఒక యాభై యూనిట్లు అయినా సరే ఇవాళ ఇవ్వడం ద్వారా ఎక్కువ మంది నిరుద్యోగులకి ఇవాళ స్వయం ఉపాధి రుణాలు రావడం కోసం అవకాశం ఉంటుంది. దాన్ని గిట్ట ఆలోచించమని చెప్పేసి చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అట్లాగే వీటితో పాటు ఇవాళ ఆసరా పెన్షన్ల మీద మనందరం ఆధారపడి చాలా మంది ఉంటున్నాం. పెన్షన్ రాకపోతే మన పరిస్థితి ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ గత ప్రభుత్వం, గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆసరా పెన్షన్లకు ఆదాయ పరిమితి పెట్టాలని చెప్పి జీవో తీసుకొచ్చారు.
ఆ జీవోని వల్ల అక్కడక్కడ అమలు చేస్తున్నటువంటి ఘటనలు మన రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఇప్పటికే గద్వాల జిల్లాలో అమలు చేసే ప్రయత్నం చేశారు, ఆర్మూర్లో, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో అమలు చేసే ప్రయత్నం చేశారు, ఖమ్మంలో అమలు చేసే ప్రయత్నం చేశారు. ఈ జీవో అమలవుతే మనకి ఎక్కువ మందికి అన్యాయం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదాయ పరిమితి లేకుండా ఇవాళ వికలాంగులందరికీ పెన్షన్ ఇచ్చేటట్లు ఆ జీవో రద్దు చేయించే బాధ్యత ఇవాళ చైర్మన్ గారు తీసుకోవాలి. మన అన్ని సంఘాల తరఫున ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఇవాళ వికలాంగుల కళాకారులు చాలా మంది ఉన్నారు, ఇక్కడ చాలా మంది పాటలు పాడేటువంటి వాళ్ళు ఉన్నారు. కళాకారుల కోటల గిట్ట మన వికలాంగులకి ఇవాళ ఉద్యోగాలు ఇచ్చేటట్లు అన్నగారు బాధ్యత తీసుకుంటే మనందరికి ఉపయోగపడుతుంది. ఆ పద్ధతిలో ఆలోచించాలని చెప్పేసి. అట్లాగే ఇవాళ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ పెరిగిపోతుంది, మనందరికీ తెలుసు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉండట్లేవు అసలే. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగ నియామకాలలో వికలాంగులకి ఇవాళ రిజర్వేషన్స్ ఉండాలి. అట్లా ఉండడం ద్వారా మాత్రమే ఇవాళ మన ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది గిట్ట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ఆలోచించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక చివరి అంశం, మన రాష్ట్రంలో ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి. ఈ ప్రైవేట్ కంపెనీలలో సకలాంగులకు మాత్రమే ఉద్యోగాలు ఇస్తున్నారు, వికలాంగులకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. కానీ కంపెనీ పెట్టేటప్పుడు రూల్ ఏంటంటే ప్రభుత్వం నుంచి ఏ సాయం తీసుకుంటున్న ప్రైవేట్ సంస్థ అయినా సరే అందులో వికలాంగులకు అందరికీ రిజర్వేషన్లు ఇవ్వ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉంది. కానీ మన రాష్ట్రంలో ప్రైవేట్ కంపెనీలు ఆలోచించట్లే కాబట్టి ఇండస్ట్రియల్ పాలసీలో అది సవరణ చేసి ప్రైవేట్ కంపెనీల ఇటీవల ఐదు శాతం ఉద్యోగాలు ఇవాళ వికలాంగులకు ఇచ్చేటట్లు చైర్మన్ గారు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమావేశంలో వచ్చినటువంటి సూచనల్ని, సలహాల్ని అన్నింటినీ క్రోడీకరించి ఒక రిపోర్ట్ తయారు చేసి ఈ సంఘాల తరపున రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం కోసం చైర్మన్ గారు బాధ్యత తీసుకుంటారని చెప్పేసినటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ, అట్లాగే మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ NPRD తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
Thank you అడవయ్య గారు.
మీరు Javab టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి. దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.